అత్త అత్త కానీ అత్త, నన్ను సినిమాలో అలా పిలిచారు, నన్ను హీరోయిన్ గా క్యారెక్టర్ అని చేయమని నన్ను చేశారత్త.
నన్ను కూడా పిలిచారే, నేను సీరియల్లోకి పోవాలి, అత్తగా నటించేదానికి పోవాలి నేను కూడా.
అబ్బా మంచి ఎండలు, బాగా పని చేసి బాగా అలసిపోయా, బాగా కూడా ఆకలేస్తా ఉంది. త్వరగా ఏమున్నారు ఇంట్లో చూడాలి. శ్రావణి రా శ్రావణి, అన్నం పెడదో, చాలా ఆకలిగా ఉంది.
అబ్బా నా చేతులు ఖాళీగా లేవండి, మేకప్ వేసుకుంటున్నానండి. నాకు ఈ రోజు హీరోయిన్ గా క్యారెక్టర్ ఇచ్చారండి, అందుకనేసి మేకప్ వేసుకున్నా. ఈ రోజు ఒక రోజే వడ్డించుకోబోండి.
హీరోయిన్ క్యారెక్టరా?
లేక లేక సినిమాలలో ఒక అవకాశం వచ్చిందండి హీరోయిన్ క్యారెక్టర్.
అబ్బా చాలా ఆకలిగా ఉంది. అమ్మా నువ్వనరా అమ్మా, అన్నం వడ్డిద్దో.
అబ్బా నా చేతులు కూడా ఖాళీగా లేవురా. మీరు నాకు కూడా సీరియళ్ళల్లో అత్త క్యారెక్టర్ ఇచ్చారురా. ఈ పూట నువ్వు వేసుకు తిని పోరా, సజెస్ట్ చేసుకోరా.
నువ్వు కూడా ఈ ఒక పూటలో వేసుకుని తినేయండి.
ఏందిరా నువ్వు వచ్చే అవకాశం పోగొట్టుకోవాలంటున్నావు?
అత్త క్యారెక్టరా? చెప్తాను ఉండండి. నీకు అత్త క్యారెక్టరు, శ్రావణికి హీరోయిన్ క్యారెక్టరా? చెప్తా. పని నుంచి వస్తే అన్నం పెట్టలా, వడ్డించలా, ముందు మేకప్లతో ఉన్నారు, సినిమాల్లోకి సీరియల్లోకి పోవాలంట. చెప్తాను మీ పని ఇప్పుడు కాదు. శ్రావణి అమ్మా, మీకు ఒక క్రీమ్ తెచ్చా.
ఏం క్రీమ్ అండి అది?
ఏం క్రీమ్ రా అది?
ఈ మందు మీరు మొహానికి పూసుకున్నారనుకో చాలా అందంగా మారతారు, ఇవిలాగా వస్తారు. ఇంకా మీకు అవకాశాన్ని అనేది సినిమాలో కానీ సీరియల్లో కానీ ఇంకా అవకాశం వస్తాయి మీకు. చాలా వైట్గా మారిపోతారు ఇలా.
ఎర్రంగా వస్తావా అంటే మాకు ఇంకా అందంగా కనబడుతుంది సీరియళ్ళల్లో.
వస్తామండి అత్తమ్మ, మన సినిమాలకి బాగుంటాను.
మీకోసమే దుబాయ్ నుంచి ఆర్డర్ పెట్టా దీన్ని,
దుబాయ్ నుంచి ఆర్డర్ పెట్టాము సినిమాలో.
దుబాయ్ నుంచి ఆర్డర్ పెట్టాడైతే మన కోసము. అబ్బా అటైతే ఈరా మా కొడుకు ఎంతో మంచోడు, మా అందం కోసము మంచి ఆర్డర్ పెట్టాడు.
మరి మంచి ఏమండి, మంచి ఏమండి, అందాక మనము తెల్లగా రావాలనేసి.
తీసుకోండి ఇద్దరు.
ఏంద్రా ఇది నల్లగా ఉందే?
ఏంటది ఇంత నల్లగా ఉంది?
దీన్ని బ్లాక్ పీ అంటారు, అంటే దుబాయ్లో బ్లాక్ పీ అని పిలుస్తారు దీన్ని.
బ్లాక్ పియ్యే.
ఆంధ్రలో వచ్చి బ్లాక్ క్రీమ్ అంటారు.
ఏదో ఒక బాత్ పియ్య ఇటు చీర నాయనా
ఏదో ఒక బ్యాక్ పీ కానీ ఏంది అది?
తీసుకో.
నేను ఎర్రంగా పూసుకుంటాను.
ఇది నల్లంగా ఉన్నా దీన్ని పూసుకుంటే తెల్లగా అవుతారు.
ఏదో ఒక తెల్లంగా వస్తే చాలురా, నేను ఎర్రంగా రావాలి.
పూసుకో పూసుకో మీకు. ఆగండి ఆగండి ఆగండి. దీన్ని పూసుకునేటప్పుడు అద్దంలో కానీ ఒకరొకరు చూసుకోకుండా పూసుకోవాలి, లేదంటే తెల్ల పడరు మీరు.
ఒకరొకరు
అది ఆ ముందు పని చేయదు. ముందు ఎందుకైనా మంచిది, మీరు అద్దాలు ఇచ్చేయండి. ఇలా పూసుకొని వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పేసి వెళ్ళిపోండి. బాయ్.
నువ్వు అటు తిరుక్కోయే, నేను అటు తిరుక్కుంటాను, లేదంటే మకాలు ఎర్రంగా పడవంట.
నువ్వు అటు తిరుక్కో అత్త. సరే అత్త.
నీ మకం నా మకం చూడబాక నువ్వు.
అవును, నువ్వు కూడా ఎర్ర ఎర్ర. అవును, మనం పోయేటప్పుడు కూడా ఎర్రంగా మనం చూసుకోకూడదు, తెల్లంగా రావంట. అందుకే దానికి అంత కండిషన్ పెట్టాడు.
అందుకే నువ్వు అటు తిరుక్కో, నేను అటు తిరుక్కుంటా.
నువ్వు అటు తిరుక్కో అత్త.
అమ్మో ఎర్రంగా రామమ్మ తల్లి.
ఎర్రంగా వస్తాం. అయ్యి నేను ఎర్రంగా రాబోతాను, తెల్లంగా వస్తాను నేను. దీంతో రుద్దుకులేకపోతున్నాను, చేత్తో అయితే రుద్దుకునేయచ్చు. అబ్బా ఎంత స్మూత్గా ఉందో, స్మెల్ కూడా ఎంత స్మూత్గా వస్తుంది. అబ్బా ఫస్ట్ టైం ఈ క్రీమ్ పూసుకోవటం. మా ఆయన దుబాయ్ నుంచి తెప్పించాడంటే క్రీమ్ని, అది కూడా బ్యాక్ పీ అంటే ఇది కూడా. పూసుకున్నావా బాత్ పియా?
పూసుకుంటున్నానే బాత్ పియా.
ఎంత స్మూత్ గా ఉందో బ్యాక్ పియా, చాలా బాగుందంట. పూసుకో నువ్వు కూడా బ్యాక్ పీని.
పూసుకుంటున్నానే.
ఒక్క రుద్దు కూడా వదులు కదా, అంత వదిలామనుకో లేకపోతే నువ్వు తెల్లంగా రావేము.
పూసుకుంటున్నానే, చేతులకి మకానికి అంతా రుద్దుకునేస్తున్నా నేను, మొత్తం ఎర్రంగా పడిపోవాలి నేను.
నేను కూడా తెల్లంగా రావాలనేసి బాగా పూసుకున్నాను అత్త బాక్ పీని. బా తెల్లంగా రావాలంట.
బా చాలా బాగుంది ఇది, ఎంత సిమ్ముతుగా ఉందో, గమ్మ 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 గమ్మని వాసన పడుతుంది ఇది.
తెల్లంగా.
కొడుకు దుబాయ్ నుంచి తెచ్చిన మంచి మందు తెచ్చినాడు, ఎర్రంగా వస్తాయంట మకాలు దీనికి. నాకు కూడా నచ్చింది ఇది, గమ్మ గమ్మ అంటుంది బాత్ పియ్య. సీరియల్లో నన్నే మెచ్చుకోబోతారు అత్త క్యారెక్టర్కి, బాగుండదు ఆమె వైట్కి బాగా పడుతుంది, నటించబోతాను చూడు దాంట్లో, చిన్నగా నటించను నేను అత్త క్యారెక్టర్కి. చేతులకు కూడా పూసుకోవాలి, ఎర్రంగా రావాలి నేను. అబ్బా ఇది ఏంటిది అంటుకోవటం లేదు, దీంతో పూసుకునేస్తే బాగా ఎర్రంగా పడతాయి చెయ్యిలు కూడా. పూసుకునేసినావంటే శ్రావణి?
పూసుకుంటున్నాను అత్తమ్మ, ఎంత బాగుందో ఈ బాత్ పియ్య, తెల్లంగా వస్తాను నేనైతే.
అబ్బా గమ్మ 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 అంటుంది ఇది. ఇక్కడ దండుకు పూసుకోవాలి, ఎర్రంగా పడాలి నా ముఖం. అబ్బా నాకైతే జిల్లుని తగులుతుంది ఈ బాత్ పియ్య.
అబ్బా ఈ ప్రపంచంలో అత్త కోడలను చూసి అబ్బా ఎంత బాగున్నారో వైట్గా ఏమో, అబ్బా ఈ బ్యాక్ పీ ఎంత బాగున్నారో మా అగడి అనాలి ఈ బ్యాక్ పీని చూసాము.
నేనైతే ఇవ్వనే, ఓలుగాడ ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవాలి దుబాయ్ నుంచి దీన్ని.
మా ఆయనేమో కష్టపడి దుబాయ్ నుంచి ఆర్డర్ చేశాడు ఈ బ్యాక్ పీని, నాకు చాలా బాగుంది ఈ బ్యాక్ పీ ఏమో.
చాలే అత్త, పూసుకున్నాను అంతా.
పూసుకునే.
సరే అత్త, రా అత్త, మనం పోయేసి మా ఆయన్ని చెప్పేసి వెళ్దాం అత్త.
పదం పద, అయిపోయింది, టైం అయిపోయింది, పోవాలి ఇంకా. ఇద్దరము మకాలు మకాలు చూసుకోకూడదు, పోయేసి వాడికి చెప్పేసి అప్పుడు వెళ్దాం పద.
అవునత్తమ్మా. అవునత్తమ్మా, నువ్వు నేను చూసుకోకూడదు అత్తమ్మ మొహం ముఖం.
చూసుకోకూడదు, పోయి ఆడ చెప్పేసి అప్పుడు పోయి వెళ్ళిపోదాం పద.
అబ్బా, నా మొహం ఎవరు చూడగద్దు.
అబ్బా ఏ నా మకం కాడ నువ్వు చూడకూడదు.
నా మొహం నువ్వు చూడవద్దు.
చూడకుండా పోవాలి, మకాలు చూసుకుంటే పండవు అని చెప్పినాడు అబ్బాయి.
అవును. మొహం.
రే నేను వెళ్తున్నాను రా, మాకు టైం అయిపోతుంది.
ఏమండి ఏమండి, మేము వెళ్తున్నామండి సినిమాలోకి. వెళ్తున్నామండి.
యమ్మ కరిదయ్యాలు, యమ్మ కరిదయ్యాలు, యమ్మ కరిదయ్యాలు.
ఏందోడు మనల్ని చూసి కర్రీదయ్యాలనేసి వెళ్ళిపోయినాడు.
ఏంటి అత్తమ్మ ఈయన మనం చూసి దెయ్యాలని వేస్తున్నారు?
ఏందో మన మొక్కలు అట్టు అయిపోయినాయి, నీ మొక్కం భలే ఉండదే,
అత్తమ్మ ఏందత్తమ్మ, నీ తెల్లగా నీ మొహం చాలా తెల్లగా ఉంది, నీ పుల్లు
నీ పండ్లు కూడా తెల్లగా పడి ఉన్నాయి.
నీ పండ్లు కూడా తెల్లగా మెరుస్తున్నాయి అత్తమ్మ.
మనల్ని చూసినారంటే చాలా బాగుంటది అంటారే.
అవునత్తమ్మ, సినిమా చూడాలి, హీరోయిన్ ఎంత అందంగా ఉందా అంటే అత్తమ్మ.
తెల్లగా పడి కాదే ఎర్రి మొఖం దానా, వాడికి మనం అన్నం వండేయలేదని వాడు కడుపులో పెట్టుకొని ఇలాగా తెచ్చి పూసేసినాడే మన మొక్కలకి.
అవునత్తమ్మా, అవునత్తమ్మా, ఆయన చూడు ఎంత
ఇంత మేట వాడు మనకి దుబాయ్ నుంచి తెప్పించినాను అన్నాడు. అప్పుడు కూడా నేను నమ్మలేకపోయినానే, వాడు చిన్న తోడు కాదే వాడు.
అవును అవునత్తమ్మ, మనం చూసి ఎంత తెల్లగా, అవును నేను తెల్లగా వస్తాను, తెల్లగా వస్తాను.
కర్రీకి చేసేసినాడే మన మొఖాలు లాస్ట్ లో వాడు సీరియల్కి పోనీకుండా చేసినాడు కాదే వాడు.
అవునత్తమ్మ, నేను తెల్లగా ఉంటాను, తెల్లగా ఉంటాను అనేసి పూసుకున్నాను అత్తమ్మ.
రే నేను రా మీ అమ్మనే,
ఏమండి, నేనండి శ్రావణిని, రండండి ఒకసారి బయటికి.
ఒకసారి బయట రారా.
మీరే కరిదయ్యాలు, మమ్మల్ని ఏం చేయబాకండి. మా నాయన ఒక మాట చెప్పాడు నాకు, మా తాత గోసుపత్రిని మీరంటే పెరికెళ్ళింది, ఇప్పుడు నా గోసుపత్రిని పెరుక్కుని వెళ్ళాలనుకున్నారా? ఈసారి ఇప్పుడు కరిదయ్యాలు వస్తే మా నాయన పరకర తిప్పి తరమన్నాడు. చల్లంగా అవుతారా? శ్రావణి, నువ్వు హీరోయిన్ అవుతావా? ఇప్పుడు చూడు తెల్లంగా పడినావు, ఇప్పుడు సినిమాలోకి తీసుకుంటా నిన్ను.
ఏంటమ్మా నువ్వు సీరియల్ యాక్ట్ అవుతావా? అత్తగా పోతావా? ఇప్పుడు నేను అత్తగా తీసుకుంటారా? చెప్పండి, తెల్లంగా పోతారా? పన్నించి వస్తే నాకు అన్నం ఎదురని పిలిస్తే మీరేమంటే సినిమాలకు పోవాలి, సీరియల్లోకి పోవాలి అని మీరు అంటారా? ఇప్పుడు తెల్లగయ్యారా? ఇంకొకసారి వస్తే అన్నం వడ్డిస్తారు నాకు. ఇంకొకసారి కానీ సీరియల్లో పోవాలి, అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి చెప్పారనుకో, జీవితంతో కర్రీ మొహాలు చేపించేస్తాను.
వద్దండి, నాకు బ్యాక్ పీ వద్దండి.
నాకు కూడా బాత్ పీ వద్దురా.
పోండి.